Hello friends, నేను మీ Mamata. Welcome to Mamatha's kitchen. ఇవాల్టి మన వీడియోలో పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఈ పాయసం మనం ఫంక్షన్స్ అప్పుడు కానీ, మ్యారేజెస్ అప్పుడు కానీ, ఫెస్టివల్స్ అప్పుడు కానీ ఇంట్లో బాగా చేస్తూ ఉంటాం. అయితే చాలా వరకు ఈ పాయసాన్ని తినడానికి ఎవరూ ఇష్టపడరు. కానీ ఒక్కసారి ఈ మెథడ్లో ట్రై చేసి చూస్తే అసలు ఒక్క మెతుకు కూడా వదలకుండా చాలా బాగా తినేస్తారు. మరి ఇంత టేస్టీగా ఉండే పాయసం ఎలా ప్రిపేర్ చేయాలో ఆ సింపుల్ మెథడ్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. అంతకంటే ముందు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా మనం ఒక బౌల్ తీసుకొని ఆ బౌల్లోకి 1.5 గ్లాస్ వరకు, నేను చూపిస్తున్న గ్లాస్తో 1.5 గ్లాస్ వరకు బియ్యాన్ని తీసుకున్నాను. ఇక్కడ నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. మీరు ఏ బియ్యమైనా తీసుకోవచ్చు. ఎట్లాగో మెత్తగా ఉడికేది కాబట్టి నేను రేషన్ బియ్యాన్ని తీసుకున్నాను. అయితే ఇందులో మనం ఒక చిన్న పిరికెడు వరకు శనగపప్పును వేయాలి. శుభ్రంగా కడిగి తర్వాత పక్కన పెట్టుకోండి. ఇప్పుడు మరో గిన్నెలోకి సగ్గు బియ్యాన్ని నేను 50 గ్రామ్స్ వరకు తీసుకున్నాను. వీటిని కూడా శుభ్రంగా కడిగి వాటర్ని పోసి నానబెట్టాలి. ఇవి రెండు కూడా 20 to 30 minutes వరకు బాగా నానితే మనకు పాయసం అనేది చాలా చక్కగా వస్తుంది. ఇప్పుడు మరొక బౌల్లోకి నేను పాలు తీసుకుంటున్నాను. ఒక 2 గ్లాస్ వరకు పాలు, అలాగే 3 గ్లాసెస్ వరకు వాటర్ని యాడ్ చేసి పక్కన పెట్టుకోండి. అలాగే మనం ఒక గ్లాస్ పాలను తీసి పక్కన పెట్టుకోండి. ఇవి లాస్ట్లో యాడ్ చేయాల్సి ఉంటుంది, ఫస్టే తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి పాల గిన్నెను స్టవ్ మీద పెట్టి పాలు పొంగొచ్చేంత వరకు కూడా ఉంచండి. పాలు ఒకసారి పొంగిన తర్వాత గ్యాస్ని సిమ్లోకి టర్న్ చేసి సిమ్లోనే ఉడికించండి. పాలపైన మీగడలా పేరుకోకుండా మధ్య మధ్యలో గరిటెతో బాగా కలపెడుతూ ఉండండి. పాలు ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చాక మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని, శనగపప్పుని అంతా కూడా ఈ పాలలో యాడ్ చేసేయండి. ఇలా అన్నీ కూడా వేశాక గరిటెతో బాగా కలయబెడుతూ ఉండండి. ఇప్పుడు ఈ పాల మీద ప్లేట్ పెట్టి ఒక 10 మినిట్స్ వరకు అలాగే ఉంచండి. ఇప్పుడు ప్లేట్ తీసి ఒకసారి బాగా కలియబెట్టి ఆ తర్వాత బియ్యాన్ని గరిటెలోకి తీసుకొని ఎంతవరకు కుక్ అయిందో ఇలా చెక్ చేయండి. ఇక్కడ రైస్ అనేది ఒక 50% కుక్ అయిన తర్వాత మనం ఫస్ట్గా నానబెట్టుకున్న ఈ సగ్గు బియ్యాన్ని అన్నీ కూడా బాగా యాడ్ చేయాలి. ఈ సగ్గు బియ్యం యాడ్ చేయడం వల్ల మనకి ఈ పాయసం అనేది చాలా గ్రేవీగా అండ్ టేస్టీగా చాలా చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ సగ్గు బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. అస్సలు స్కిప్ చేయకండి. సగ్గుబియ్యం వేశాక గరిటెతో బాగా కలియపెట్టండి. బియ్యం, సగ్గుబియ్యం అన్నీ కలిసేలాగా బాగా కలియపెట్టండి. ఈలోపు మనం బెల్లాన్ని మెత్తగా గ్రైండ్ చేసుకొని పెట్టుకుందాం.
ఇప్పుడు మూత తీసి చూస్తే ఆల్మోస్ట్ వరకు కుక్ అయిపోతుంది. ఒకవేళ మీకు రైస్ అనేది కుక్ కాకముందుకే ఇది చిక్కబడినట్టయితే పాలు లేదా వాటర్ని యాడ్ చేసుకోవచ్చు. నేను ఇంకా ఇక్కడ బెల్లాన్ని యాడ్ చేయాలి, కానీ ఇది గ్రేవీ అనేది చాలా చిక్కబడిపోయింది, అందుకే నేను ఇక్కడ కొద్దిగా వాటర్ని యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు మరొకసారి బాగా కలియపెట్టండి. ఇప్పుడు మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న బెల్లాన్ని అంతా కూడా యాడ్ చేయండి. మీకు ఈ పాయసం అనేది చాలా తీయగా కావాలి అంటే మీరు ఇంకా చక్కెరని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లం అంతా కూడా కరిగేలాగా బాగా కలియపెట్టండి. మరో 10 నిమిషాలు మూత పెట్టి కుక్ చేయండి. ఇప్పుడు మూత తీసి చూడండి, పాయసం చాలా చిక్కబడిపోయింది. ఇక్కడ ఈ టైంలో మనం పాలను అనేది యాడ్ చేసుకుంటే పాయసం అనేది చాలా చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు పాలని యాడ్ చేసి మరొకసారి బాగా కలియపెట్టండి. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూడండి, లేదంటే పాయసం అంతా కూడా ఖరాబ్ అవుతుంది, అస్సలు అర్థం కాదు. ఇప్పుడు మరలా మూత పెట్టి మరొక 5 మినిట్స్ కుక్ చేయండి. ఇప్పుడు మూత తీసి చూస్తే పాయసం అనేది చాలా చాలా ఉడికిపోయింది, చాలా టేస్టీగా అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు లాస్ట్లో మనం 4 or 5 యాలకులని దంచి పెట్టుకొని ఇలా వేయండి. ఇప్పుడు గరిటెతో బాగా కలియపెట్టండి. ఇప్పుడు మరొక 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. ఈ యాలకుల పొడి అనేది అంతా కూడా పాయసానికి పట్టేలాగా 2 మినిట్స్ వరకు కుక్ చేయండి. ఆ తర్వాత తీసి చూస్తే పాయసం అనేది చాలా చిక్కబడిపోయింది. ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేయండి, లేదా చల్లారాక అంతా కూడా పాయసం గట్టిగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేస్తే మనకు ఎంతో టేస్టీ అయిన పాయసం అనేది, ప్రసాదం అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ ప్రసాదాన్ని ఒక అరిటాకులోకి ప్రసాదంగా పెడితే సరిపోతుంది. చూసారు కదా, ఎంతో టేస్టీ అయిన పాయసాన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీ కామెంట్ని నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. And thanks for watching.